అమ్మ ఈరోజు స్పెషల్ కళాయి కాగింది, ఆయిల్ పోసేసుకుందాం. ఓకేనండి, కట్ చేసుకున్న ఆనియన్ మిర్చి వేసేసుకుందాం. గరం మసాలా కూడా వేసుకోవాలి ఇగురికి, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. కాసేపు ఎగిరిద్దామమ్మా. ఎగిరిన తర్వాత థిక్ గ్రేవీ అయిన తర్వాత దించేసుకుని కొత్తిమీర చల్లుకోవటం. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేద్దామమ్మా. పీత కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి లైట్గా వాటర్. ఓకేనమ్మా, చేపలు ఎగురు అయితే అయిపోయినట్టుంది. చూసారు కదా, చక్కగా ఇలా కుదుపుకోండి అమ్మా. ఇక కొత్తిమీర వేసేద్దాం. హాయ్ అమ్మా, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ ఈరోజు స్పెషల్ ఇసుక దొందుల చేపలు, ఇసుక దొందులు అంటారు కదా, చేపల ఇగురు ఎలా పెడతారో చెప్తాను. అలాగే పీతల ఇగురు కూడా పెడుతున్నాను. ఆల్రెడీ పీతల ఇగురు మన బ్లాగ్స్లో ఉంది, చూడండి. ఎనివే ఇసుక దొందులు ఇగురు ఎలా ఉండాలో చూపిస్తాను రండి. ఈరోజు మీకోసం స్పెషల్ అమ్మ ఇసుక దొందులు. నీట్గా క్లీన్ చేసుకోండి. ఆ షాప్ దగ్గర నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. కొంచెం లోపల బ్లడ్ లాంటిది ఏమైనా ఉన్నా కూడా నీట్గా కడుక్కోవాలి. ఇసుక దొందుతో పాటు పీతల కూర కూడా వండుతున్నాను. ఆల్రెడీ పీతల కూర మన వ్లాగ్స్లో ఉందమ్మా, చూసుకోండి. పీతల ఇగురు కూడా చేస్తున్నానని చెప్పాను కదమ్మా. క్లీనింగ్ చక్కగా చేసుకోండి. నాన్ వెజ్ ఎప్పుడు కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవటం నేర్చుకోండి. ఫస్ట్ క్లీనింగ్ ఇంపార్టెంట్ అమ్మా. చైనా నైఫ్ అమ్మా, తెప్పించాం ఆన్లైన్లో ఆర్డర్ చేసి. ఇది ఓపెన్ చేస్తాం చూడండి ఎలా ఉంటుందో. ఇది చాలా షార్ప్గా ఉంటుందమ్మా. ఆ పీతలను సగానికి కట్ చేయాలి, ఇలా చూసుకోండి. అంతే. కేజీకి రెండే రెండు పీతలు వచ్చినాయమ్మా, బిగ్ సైజు. కేజీ 100 గ్రామ్స్ ఉన్నాయి. రేర్గా దొరుకుతాయి చిన్న పీతలు. మామూలుగా చిన్న పీతలు దొరుకుతాయి, కానీ పెద్ద పీతలు హాఫ్ కేజీ ఒక్కోటి. కేజీ పీతలు కూడా దొరుకుతాయి ఒక్కోసారి. ఎనీవేరా నైఫ్ చూస్తారు కదమ్మా, సూపర్ నైఫ్ అది. నాన్ వెజ్ ఏదైనా కట్ చేసుకోవడానికి వాటికైనా కొన్నాం ఇది.
ఓకేనమ్మా, స్టవ్లో వెలిగించుకున్నాను, కళాయి పెట్టేశాను. ఫస్ట్ ఇసుక దొందులు ఇగురు ఎలా పెడతారు ఏంటి అనేది చూడండి. కొంచెం కళాయి కాగానే నూనె పోసుకుందాం. ఓకేనమ్మా, కళాయి కాగింది, ఆయిల్ పోసేసుకుందాం. చాలు. ఆయిల్ కాగంగానే ఆనియన్ మిర్చి ఫస్ట్. ఓకేనండి, కట్ చేసుకున్న ఆనియన్ మిర్చి వేసేసుకుందాం. మెంతు పొడి, పసుపు, ఓకేనండి. కాసేపు మూత పెట్టుకుందాం, మగ్గనిద్దాం. ఫైర్ ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోండి అమ్మా ఆనియన్ మిర్చి వేగేటప్పుడు, లేదంటే మాడిపోతాయి. ఓకేనండి, వేగిపోయి ఉంటాయి. చూస్తారు కదా, చక్కగా మిర్చి ఆనియన్ వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందాం. అల్లం పేస్ట్ చూసుకోండి అమ్మా, చాలా జాగ్రత్తగా వేసుకోండి, కొంచెం చాలు. అలాగే పొడులు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, వేగనిద్దాం. అల్లం పేస్ట్ కొంచెం వేగాలమ్మా ఇందులో. గరం మసాలా కూడా వేసుకోవాలి ఇగురికి, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, కొంచెం లైట్ బిట్. కాసేపు వేగనిద్దామమ్మా. ఇగురికి ఎప్పుడు కూడా గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ ఉండాలి. ఇక పొడులు అంటారా మనం ఎవ్రీడే కలుపుకునే కర్రీస్కి. ఓకేనండి, ఏగిపోయి ఉంటుంది. ఎస్, వేగిపోయింది. గరం మసాలా అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఓకే, దీంట్లో సాల్ట్ కారం వేసేసుకుందాం. సాల్ట్ జాగ్రత్త అమ్మ, నాకు తెలిసి ఒక స్పూను చాలు, కొంచెం లిటిల్ కారం కూడా వేసేద్దాం. ఒక స్పైసీగా కొంచెం తింటాం కాబట్టి మేము.
2 minutes కారం వేసాక ఉంచాలి కాబట్టి. ఓకేనండి, నీళ్ళు పోసేసుకుందాం. చూసుకోండి అమ్మా, ఇసుక దొందు ఈజీగా ఉడికిపోద్ది కాబట్టి వాటర్ కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. చాలు. ఒక గ్లాసున్నర వాటర్ అమ్మా. మూత పెట్టేసుకుందాం. కొంచెం పొంగు రాగానే చేపలు వేసుకోవటమే. లైట్గా దించే ముందు కొత్తిమీర ఎలాగ చల్లుతాం కాబట్టి ఎనీవేరా ఇసుక దొందులు ఎగిరే విధంగా చేసాం. అలాగే పీతలు కూడా తీసుకొచ్చాం కాబట్టి ఈరోజు పీతలు కూడా ఉండాలి. ఇసుక దొందల కూర అయిన తర్వాత పీతలు. ఆల్రెడీ పీతల కూర మన వ్లాగ్స్లో ఉందమ్మా, చూడండి. ఓకేనండి, పొంగు వచ్చేసినట్టుంది చూడండి. అలాగే చూస్తారు కదా, చక్కగా కూర పొంగు వస్తుంది. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్న ముక్కలు నీట్గా ఇసుక దొందులు కలిపేసుకున్నాం. మూత పెట్టేసుకుందాం. అలాగే కాసేపు ఎగిరినేద్దామమ్మా. ఎగిరిన తర్వాత థిక్ గ్రేవీ అయిన తర్వాత దించేసుకుని కొత్తిమీర చల్లుకోవటమే. ప్రిపేర్ చేసుకుందాం. పీతలు ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నాం, కేజీ తెచ్చుకున్నాం కదా. ఈ కర్రీ అంత చూడకపోయినా కూడా మీకు మన బ్లాగ్స్లో ఉందమ్మా, చూసుకోండి. ఓకే, కళాయి పెట్టేశాను. ఇది కొంచెం డ్రై కాగానే నూనె పోసుకోవటం. ఇక నార్మల్ ప్రిపరేషన్ ఎలా చేస్తామో అంతే. డ్రై అయిపోయింది కళాయి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగా ఆనియన్ మిర్చి యాజ్ యూజువల్ మన వంటలు ఉన్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా అయిపోతుంది చూడండి. చాలా టేస్ట్ అమ్మ ఇది. ఇసుక దొందు అనేది చాలా రేర్గా వస్తుంటుంది. ఓకే, ఆయిల్ కాగంగానే ఆనియన్ మిర్చి.
ఇది వచ్చేసి పీతల కూరకమ్మ. సేమ్ ప్రాసెస్ చూసుకోండి, లేదంటే డౌట్ అని ఉంటే మనం లాస్ట్లో చూడండి. అదిరిపోయే పీతల కూర అని చెప్పి పెట్టాను. ఈరోజు రెండు కర్రీస్. ఈరోజు నాన్ వెజ్ తినే రోజు, మీ వదిన పిల్లలు అందరూ ఇంట్లో ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి రెండు వెరైటీస్ తీసుకొచ్చాను. పొడులు కలిపేసుకున్నామమ్మా. ఇప్పుడే యాజ్ యూజువల్ వేసేవే. మూత పెట్టేసుకుందాం. వేగిపోయి ఉంటుంది. Very good. చూసారు కదా, అల్లం పేస్ట్ పీతల ఇగురే కాబట్టి ఇది కూడా చూసుకోండి అమ్మ. అలాగే గరం మసాలా కలిపేసుకుందాం. కొంచెం గరం మసాలా కలపాలి. మూత పెట్టేసుకుందాం. సేమ్ ఇగురులన్నిటికీ ఒకటే ప్రాసెస్ ఉంటుందమ్మా. వాటర్ కలుపుకోవటం, తర్వాత పీతలే కలుపుకోవటం. పీతలు కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి ఉప్పు కారం వేసిన తర్వాత ఈ గ్రేవీలు కూడా ఒక్కోసారి కలుపుకోవచ్చు మనం బిఫోర్గా. ఓకేనమ్మా, వేగిపోయి ఉంటుంది. ఎస్, చూసారు కదా. ఇక ఉప్పు కారం కలిపేసుకుందాం. చాలు ఉప్పు కారం కూడా కలిపేసుకుందాం. చిన్న స్పూన్లే కాబట్టి ఒక 2 స్పూన్లు వాడండి అమ్మా. ఓకేనమ్మా, ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసాం. ఇక కడిగి పెట్టుకున్న పీతలు అది వేసేసుకుందాం.
పీతలు హార్డ్గా ఉంటాయి కాబట్టి తప్పులేదమ్మా. చాలామంది ఇలాగా ఉప్పు కారాలు వేసిన తర్వాత కలుపుకుంటారు, కొంతమంది వాటర్ పోసి కలుపుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కొంచెం హార్డ్గా ఉందంటే ఫిష్ కూడా ఇలా వేసుకుంటారు చాలామంది. ఒక 2 మినిట్స్ ఆగినద్దాం అమ్మా, మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ అంతే. ఒక దీనికి స్పెషల్ ఏంటంటేనమ్మా, కొబ్బరి పాలు ఉంటే మాత్రం తీసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు ఇది ఈ చక్కగా వేగిపోయి ఉంటాయి. దీంట్లో కొబ్బరి పాలు పోసేసుకుందాం. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేద్దామమ్మా. పీత కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి లైట్గా వాటర్ చాలు. మూత పెట్టేసుకుందాం. ఎస్, అది దిగరంగానే చక్కగా దాంట్లో కూడా కొత్తిమీర వేసుకుందాం. చేపల కూర అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఇంకొంచెం వాటర్ ఉంది కదమ్మా, దిగరంగానే దించేసుకుందాం. ఇసుక దొందుల ఇగురు, పీతల ఇగురు ఈరోజు స్పెషల్. ఇసుక దొందల ఇగురు అనేది నేను చేయలేదమ్మా ఇప్పటిదాకా, మీకు పెట్టలేదు కాబట్టి ఈరోజు చూపిస్తున్నాను. చూసి నేర్చుకుని అందరూ చేసుకోండి. ఓకేనమ్మా, చేపల ఇగురు అయితే అయిపోయినట్టుంది. చూసారు కదా, చక్కగా ఇలా కుదుపుకోండి అమ్మా. ఇక కొత్తిమీర వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం కొత్తిమీర వేయగానే. ఎస్, చూసారు కదా, ఆ ఇసుక దొందలు ఇగురైతే మాత్రం అయిపోయిందమ్మా. ఇక పీతల ఇగురైతే అవుతుంది. ఎనీవే భోంచేద్దాం కాసేపు ఆగి. ఓకేనండి, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారని చెప్పారు కదమ్మా. పిల్లలు నేను తర్వాత తింటాం, మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాం. మీకు ఆల్రెడీ చెప్పున్నా, నాన్ వెజ్ తినే రోజున మీ వదిన వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయదు, అందువల్ల ఎర్లీగా తినేస్తుంటాను.
ఇసుక దొందుల కూర ఎలా ఉందో తిని టేస్ట్ చెప్పామంటే, నాన్ వెజ్ ఉంటే మాత్రం ఎవరి మాట వినదు ఈ సీతమ్మ. బాగా నాన్ వెజ్ ప్రియురాలు. తినని రోజున పూజలు చేస్తుంది, తినే రోజు మాత్రం పూజలు చేయదమ్మా. అవునా? Okay, good.
అన్నీ సరిపోయింది.
ఎనీవేనమ్మా, thank you very much, thank you all, bye bye.